అన్నదాతలకు ట్రాక్టర్ల విషయంలోనైతే కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తని చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అయితే సబ్సిడీలో రైతన్నలకు ట్రాక్టర్లను అయితే సగం ధరకే ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ యొక్క సగం ధరకు ట్రాక్టర్లను పొందాలంటే ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి, కావాల్సినటువంటి పత్రాలు ఏంటి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి మనం తప్పకుండా ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ యొక్క వీడియో చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లోనైతే ట్రాక్టర్ అనేటువంటిది అన్ని విధాల రైతన్నలకైతే ఉపయోగపడుతుంది. మనకు పొలాల వర్క్లోనైతే మనకు ట్రాక్టరు అత్యంత కీలకంగా మారింది. గతంలోనైతే మనకు ఎడ్లు మరియు బండి ఉంటే వాటి సహాయంతోనే మనకు వ్యవసాయం అనేటువంటిది కొనసాగేది. కానీ ప్రస్తుతం ఆ అడ్వాన్స్ టెక్నాలజీతోని ఆధునీకరించబడినటువంటి వ్యవసాయ రంగంలోనైతే ట్రాక్టర్ అనేటువంటిది కీలక పాత్ర పోషిస్తుందని చెప్పేసి గ్రహించినటువంటి కేంద్ర ప్రభుత్వం వాటిని సబ్సిడీలో అన్నదాతలకు అందివ్వాలి అని చెప్పేసి అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ ట్రాక్టర్ సబ్సిడీ యోజన రైతులకు అర్ధ ధరకు ట్రాక్టర్లు, అర్హతలు, దరఖాస్తు విధానం మరియు ప్రయోజనాలు. ప్రధానమంత్రి కిసాన్ ట్రాక్టర్ సబ్సిడీ యోజన రైతులకు అర్ధ ధరకు ట్రాక్టర్లు, అర్హత మరియు ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వము రైతులకు వ్యవసాయ ఖర్చులను తగ్గించి ఉత్పాదకతను మనకు పెంచడానికి ప్రధానమంత్రి కిసాన్ ట్రాక్టర్ సబ్సిడీ యోజనను అమలు చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. దీనికి సంబంధించి అర్హతలు మరియు దాన్ని అప్లై ఎలా చేసుకోవాలి, కావాల్సినటువంటి పత్రాలు, దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనం ఇప్పుడు. అయితే ఈ యొక్క యోజన రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభమైంది మరియు రెండు వేల ఇరవై ఆరులో కూడా కొనసాగుతుంది. రైతులు ట్రాక్టర్లు మరియు ఇతర వ్యవసాయ యంత్రాలను యాభై శాతం సబ్సిడీతో కొనుగోలు చేయవచ్చును. ఉదాహరణకు పది లక్షల ట్రాక్టర్ అయితే రైతు ఐదు లక్షలు మాత్రమే చెల్లించాలి, మిగిలిన మొత్తాన్ని సబ్సిడీగా వస్తుంది. అయితే ఈ యోజన చిన్న మరియు సన్నకారు రైతులకు ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వాడినటువంటి ట్రాక్టర్లు తీసుకోవడం వల్ల వచ్చే ఖర్చును తగ్గిస్తుంది మరియు కాలానుగుణంగా పనులు చేసుకోవడానికి సహాయపడుతుంది. ఈ యోజన వ్యవసాయ యాంత్రీకరణను ప్రోత్సహిస్తుంది మరియు రైతుల ఆదాయాన్ని పెంచుతుంది. ముఖ్యంగా మహిళా రైతులు మరియు ఎస్సీ ఎస్టీ వర్గాలకు ప్రాధాన్యత ఇస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక టెక్నాలజీ అనేటువంటిది వ్యవసాయ రంగంలో రావడం జరిగింది. అందుకు అనుగుణంగా ట్రాక్టర్ అనేటువంటిది వ్యవసాయ రంగంలోనైతే కీలక పాత్ర పోషిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం మరియు ప్రయోజనాలు. PM కిసాన్ ట్రాక్టర్ సబ్సిడీ యోజన ముఖ్య లక్ష్యము రైతులకు ఆధునిక వ్యవసాయ యంత్రాలను అయితే అందుబాటులోకి తీసుకురావడం. ఇది ప్రధానమంత్రి కృషి కిసాన్ యోజన అనేటువంటి భాగంలో అమలు జరుగుతుంది మరియు మినీ ట్రాక్టర్లు, పవర్ టిల్లర్లు మరియు ఇతర యంత్రాలను సబ్సిడీకి అందిస్తున్నారు. అయితే సబ్సిడీ శాతం నలభై నుంచి యాభై శాతం వరకు చిన్న సన్నకారు రైతులకు, మహిళలకు, ఎస్సీలకు అయితే మరియు ఎస్టీలకు ప్రాధాన్యత. ఉదాహరణకు ఎనిమిది లక్షల ట్రాక్టర్ను నాలుగు లక్షల సబ్సిడీ లభిస్తుంది. ఖర్చు తగ్గింపు. అయితే వాడిన ట్రాక్టర్లు తీసుకోవడం వల్ల వచ్చే ఖర్చులు తగ్గుతాయి మరియు ఉత్పాదకత పెరుగుతుంది. సమయం ఆదా. ఆధునిక యంత్రాలతో పనులు త్వరగా పూర్తవుతాయి మరియు కాలానుగుణంగా సాగు చేసుకోవచ్చును. ఆర్థిక స్వావలంబన. రైతులు సొంత యంత్రాలతో ఖర్చులను సేవలు అందించి అదనపు ఆదాయము సంపాదించవచ్చును. ప్రాధాన్యతలు. చిన్న మరియు అతి చిన్న రైతులు, మహిళలు మరియు వెనుకబడిన వర్గాలకు మొదటి ప్రాధాన్యం. ఈ యోజన వ్యవసాయ యాంత్రీకరణను ప్రోత్సహిస్తుంది మరియు రైతుల ఆదాయాన్ని పెంచుతుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు సృష్టిస్తుంది. ఇలాంటి యోజనలు ఇతర దేశాల్లో కూడా విజయవంతమయ్యాయి మరియు ఇది భారత రైతులకు ఆధునిక సాంకేతికతలను అందుబాటులోకి తెస్తుంది. ప్రధానమంత్రి కిసాన్ ట్రాక్టర్ యోజన సబ్సిడీ అర్హతలు. ఈ ప్రయోజనం అర్హతలు పొంద- ఈ యొక్క ప్రయోజనం పొందాలంటే ఉండాల్సిన అర్హతలు: భారతీయ పౌరుడై ఉండాలి మరియు వ్యవసాయ భూమి సొంతంగా ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం రెండు లక్షలు మించకూడదు. గతంలో ఇలాంటి సబ్సిడీ పథకాలు పొంది ఉండకూడదు. ఒక కుటుంబానికి ఒకే వ్యక్తికి మాత్రమే అర్హత ఉంటుంది. చిన్న మరియు అతి చిన్న రైతులు, మహిళలు మరియు వెనుకబడిన వర్గాలకు ప్రాధాన్యత ఉంటుంది. ఈ అర్హతలు పూర్తి చేస్తే మాత్రమే సబ్సిడీ లభిస్తుంది మరియు ఇది సామాజిక న్యాయాన్ని ఆ, నిర్ధ నిర్ధారిస్తుంది. ఈ యోజన రాష్ట్రాల వారీగా కొంచెం మార్పులు ఉండవచ్చును మరియు చిన్న రైతులకు ఎక్కువ సబ్సిడీ అరవై శాతం వరకు లభిస్తుంది. అయితే ఇది రాష్ట్రాలను బట్టి కూడా కొంత సబ్సిడీ అనేటువంటిది మారుతుంది. మొత్తానికైతే మనకు ఈ యొక్క సబ్సిడీ అనేటువంటి రావాలంటే ఉండాల్సిన అర్హతలు అయితే ఏ రాష్ట్రంలోనైనా కూడా ఇవే ఉంటాయి. అవసరమైనటువంటి డాక్యుమెంట్లు ఏంటి, దరఖాస్తు చేసుకోవడానికి అవసరమైన డాక్యుమెంట్ ఏంటో చూద్దాం. ఇక ఆధార్ కార్డు, పహానీ లేదా భూమి ఆ, మనకు ఆ, దాఖలాలు, బ్యాంకు పాస్బుక్ జిరాక్సు, ఆ, మనకు యొక్క స్థల ధృవీకరణ పత్రము, మొబైల్ నంబరు, ఇటీవలే పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కొత్తగా దిగినటువంటి, మరియు జాతి మరియు ఆదాయ ధృవీకరణ పత్రం అంటే కుల సర్టిఫికెట్ మరియు ఆదాయం సర్టిఫికెట్, ఇతర అవసరమైనటువంటి డాక్యుమెంట్లు, వృత్తి ప్రూఫ్ లేదా రైతు కార్డు ఉండాలి. ఈ డాక్యుమెంట్లు ధృవీకరణను సులభతరం చేస్తాయి మరియు దరఖాస్తు ప్రక్రియను వేగవంతం చేయడానికి ఈ యొక్క డాక్యుమెంట్లు అనేటువంటి ఉపయోగపడతాయి అని చెప్పి చెప్తున్నారు. అదే విధంగా మనకు దరఖాస్తు విధానం, ఈ యొక్క పిఎం కిసాన్ సబ్సిడీ ట్రాక్టర్లు పొందాలంటే ఎట్లా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు చూద్దాం. ఇక ఈ యొక్క సబ్సిడీ వెబ్సైట్ ఉంటుంది మనకు. ఇది అధికారిక వెబ్సైట్ అయినటువంటి agri machinery dot nic dot in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఆధార్ నంబరు ఉపయోగించి లాగిన్ చేయడ చేయవచ్చును. వ్యక్తిగత వివరాలు, భూమి డేటా మరియు యంత్రం వివరాలు నింపండి. అవసరమైనటువంటి డాక్యుమెంట్లు అప్లోడ్ చేసి సబ్సిడీ చేయండి. అప్లికేషన్ స్టేటస్ ట్రాక్ చేయండి మరియు ఆమోదం తర్వాత సబ్సిడీ విడుదల అవుతుంది. దరఖాస్తులు మొదటి ఆ, వచ్చిన వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే జిల్లాల వారీగా టార్గెట్లు ఉంటాయి. సమీప తాలూకా కృషి ఆ, కార్యాలయం లేదా రైతు ఆ, సంపర్క కేంద్రాలలో మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చును. ఈ యోజన డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా సబ్సిడీని రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. మధ్యవర్తుల ఎవరి ప్రమేయం లేకుండా మనకైతే ఈ యొక్క సబ్సిడీ సొమ్ము అనేటువంటిది మన అకౌంట్లో జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా చిన్న సన్నకారు రైతులకైతే ఈ యొక్క సబ్సిడీ అటువంటిది ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పేసి, అదేవిధంగా వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క సబ్సిడీని ఇంకా కూడా పెంచేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరైతే ఈ యొక్క సబ్సిడీ సబ్సిడీ ఉపయోగించుకొని వ్యవసాయాన్ని సులభతరం చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే కోరుతుంది. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.